వెంకటగిరిలో వెలిసి ఉన్నటువంటి ఆత్మామాలిక్ ధ్యానపీఠమునందు కార్తీక మాసం 4వ సోమవారాన్ని పురస్కరించుకొని మనము చేస్తున్నటువంటి కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా 4వ వారాన్ని పురస్కరించుకొని ఈరోజు 9 గంటలకి పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. మనం ఈ కార్తీక మాసంలో చేసినటువంటి దీపారాధన శక్తి అయితేనేమి, ఫలితం అయితేనేమి, అలాగే మనం చేస్తున్నటువంటి అనేక రకాల సాధనా సంపత్తి అయితేనేమి, ఈ వ్రత మహత్యం అయితేనేమి, మన మాలాధారణ చేసినటువంటి భక్తుల యొక్క మాల యొక్క సంపూర్ణతని మనం సంతరించుకునే విధంగా ఉండాలి అంటే మనము పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం, పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వాదాన్ని పొంది తప్పకుండా తీరవలసిందే. కాబట్టి ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం ఈరోజు ఆత్మామాలిక్ ధ్యానపీఠమునందు 9 గంటలకి జరుగుతుంది. దీన్ని ఉభయకర్తలుగా మనకు పల్లవోలు మధుసూదన్ రెడ్డి గారు, సాయి లక్ష్మీ ప్రసన్న గారు, లాస్య గారు, వరుణ్ సాత్విక్ గారు, వీరి కుటుంబ సభ్యులు ఈ ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. వారు ఆహ్వానిస్తున్నారు మిమ్మల్ని. అందరూ వారి ఆహ్వానం మేరకు విచ్చేసి ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణంలో పాల్గొని దాని యొక్క విశిష్టతని, దాని యొక్క ప్రభావాన్ని, మీరు చేసినటువంటి దీపారాధన యొక్క ఫలితాన్ని, మీరు చేసినటువంటి వ్రత ఫలితాన్ని, మీరు చేసినటువంటి మాలాధారణ ఫలితాన్ని మీరు వారి యొక్క ఆశీర్వాదంతో సంపూర్ణంగా మీరు పొందగలరని ఆశిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇట్లు ఆత్మామాలిక్ ధ్యానపీఠం మరియు వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. ఆత్మామాలిక్, ఆత్మామాలిక్, ఆత్మామాలిక్. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. సర్వే జనా సుఖినో భవంతు. రాజా శివరాజా శివకామ ప్రియ శివరాజ చిదంబరేశ నటరాజ చిదంబరేశ నటరాజ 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 నర్తన సుందర నటరాజ.
Dasharathanandana Rama దయాసాగర రామ, దశరథనందన రామ దయాసాగర రామ, దశముఖమర్దన రామ దైత్య కులాంతక రామ, దశముఖమర్దన రామ దైత్య కులాంతక రామ.
చిదంబరేశ నటరాజ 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 నర్తన సుందర నటరాజ శివరాజ శివరాజ శివకామ ప్రియ శివరాజ.